చెప్పండి స్వామి.
కామాక్షితాయి సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం, దామరమడుగు, బుచ్చిరెడ్డిపాలెం మండలం, నెల్లూరు జిల్లాలో వెలిసి ఉన్నటువంటి కామాక్షితాయి సమేత మల్లికార్జున స్వామి వారిని స్వయం వ్యక్తంగా మనకి దశావతారమూర్తి అయినటువంటి పరశురాముల వారి చేత ప్రతిష్ఠించబడింది. అలాగే ఆదిశంకరాచార్యుల వారి చేత అర్చనపూర్వకంగా, అమ్మవారి యొక్కటువంటి అర్చనపూర్వకంగా శ్రీచక్ర ప్రతిష్టాపన కూడా కార్యక్రమం జరిగి ఉన్నటువంటి ఈ దేవాలయం విశేషంగా కాలసర్పదోషాలకు కానీ, విశేషంగా సంతానానికి కానీ, అలాగే ఆగమశాస్త్రంగా శివపంచాయతన ఆలయంగా విరజిల్లమాలవుతున్నటువంటి ఈ ఆలయంలో సమస్త భక్తజనులందరూ కూడా తండోపతండాలుగా వచ్చి స్వామివారి అమ్మవారి యొక్కటువంటి దర్శనాన్ని చేసుకుంటూ వారి యొక్క జన్మ సార్థకతను చేసుకుంటూ తరిస్తూ ఉన్నారు.